జగన్మోహన్ రెడ్డి గారు రుషికొండలో కట్టిన బిల్డింగ్పై ఒక్కటే ఏడుపులు ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు. పచ్చ మీడియా అందరూ చాలామంది అంతా అది ప్రభుత్వం బిల్డింగ్ అని అందరికీ తెలుసు. ప్రభుత్వం బిల్డింగ్ కాబట్టి ఈరోజు అందరూ వెళ్ళి చూడగలుగుతున్నారు. కానీ అంత జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన, చంద్రబాబు నాయుడు కట్టిన 1000 కోట్లు కట్టిన ఆ సచివాలయంలోనే ఇప్పుడు నీళ్లు కారుతున్నాయి, అందరికీ తెలుసు. వర్షం వస్తే నీళ్లు జగన్మోహన్ రెడ్డి కట్టిన 500 కోట్ల రూపాయలతోనే బ్రహ్మాండమైన అత్యాధునిక సదుపాయాలు కలిగిన ప్రభుత్వ కార్యాలయం కట్టింటే చూడలేకపోతున్నారు. అందరూ చూసి వారి ఏమి కట్టాడు ఏమి కట్టారు అంటే విపరీతమైన, అంటే దాన్ని ఏం చేయాలో తెలియక జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఆర్భాటం కట్టారు, అది కట్టారు, ఇది కట్టారు. అదేం జగన్మోహన్ రెడ్డి గారి బిల్డింగ్ అయితే మిమ్మల్ని అక్కడ ఎందుకు రాణిస్తారు? సెక్యూరిటీ వాళ్ళు తన్ని తరిమేసేవాళ్ళు. అది ప్రభుత్వానికే జగన్మోహన్ రెడ్డి గారు అంత మంచి బిల్డింగ్ కట్టి ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్పాలి. అంతేకాకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోలేని ప్రచారాన్ని మీరు బాగా ప్రచారం చేస్తున్నందుకు మీకు thanks చెప్పాలి. ఎందుకంటే అంత మంచి బిల్డింగ్ని జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి ఎవరిని పోనీకోకుండా ఇన్ని రోజులు ప్రచారం చేసుకోలేదు. ఇప్పుడు మీరే గేట్లు పగలగొట్టుకొని, ముఖ్యంగా మరీ గంటా శ్రీనివాసరావు మరీ ఎగేసుకుని పోయి అందరినీ పిలిచపోయి దాన్ని పెద్ద లొల్లి లొల్లి చేశాడు. కానీ దీనివల్ల జనాన్ని అందరికీ కూడా తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి బిల్డింగ్ కట్టారు, ఎందుకు ఇంత ప్రమోట్ చేసుకోలేదు అనేది కూడా ఇప్పుడు మీరు దాన్ని వాడుకుంటారో, దొబ్బేసుకుంటారో, పడగొట్టుకుంటారో అది మీ ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి బిల్డింగ్ కట్టి ఇచ్చారు మీకు రుషికొండలో, అది మరి మీ ఇష్టం. అలాగే ఈ బిల్డింగ్ని అయితే మీరు ఎట్లా ప్రమోట్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఉద్యానం, హాస్పిటల్స్, సచివాలయాలు, పోర్ట్లు, హార్బర్లు, కంపెనీలు, తర్వాత మెడికల్ కాలేజీలు, ఇట్లా స్కూల్స్, ఇవి కూడా మీరు ఇలాగే ప్రమోట్ చేస్తే గిన బాగుంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు. రుషికొండలో హై క్లాస్ బిల్డింగ్ కట్టుకున్నాడు జగన్ అంటున్న వాళ్ళకి ప్రజల నుంచి ఒక ప్రశ్న, అది జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న బిల్డింగ్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న బిల్డింగ్ అయితే మిమ్మల్ని ఎందుకు లోపలికి రాణిస్తారు? రానిచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి అది ప్రభుత్వానికి కట్టి ఇచ్చిన బిల్డింగు బ్రహ్మాండంగా కట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని వాడుకుంటారో పాడు చేసుకుంటారో అది మీ ఇష్టము. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎలా సచివాలయం, అసెంబ్లీ కట్టినా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అలాగే 5 ఏళ్ళు దాన్ని ఏమీ చేయలేదు. అలాగే మీకు బుద్ధి ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ప్రజల సొమ్ముతో కట్టినది కాబట్టి దాన్ని అలాగే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కూలగొట్టారు ప్రజావేదిక అనేది అందరికీ తెలుసు. అది అక్రమంగా కట్టారు కాబట్టి దాన్ని కూలగొట్టారు. ఇప్పుడు ఇది మంచిగా అన్ని పర్మిషన్లు కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాత, తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాత, కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాత, అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బిల్డింగ్ కట్టారు. కాబట్టి దాన్ని మీరు ప్రమోట్ చేయాలనుకుంటే ఇంకా ప్రాబ్లం ఏం లేదు. ఇంకా పిలిచబోయి అక్కడ ప్రతి ఒక్కరిని ప్రమోట్ చేసుకోండి, దాంట్లో మాకు వచ్చే నష్టం ఏం లేదు. మాకు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కట్టిండే బిల్డింగ్ని మీరే ప్రమోట్ చేసినందుకు మాకే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి బిల్డింగ్ని ఎందుకు చెప్పుకోలేదు, ఎందుకు చూపించుకోలేకపోయాడు అనేది మాకు కూడా అనిపిస్తూ ఉంది. మీరు ఇంకా మంచి పని చేశారని చెప్పుకోవాలి.